Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వందనాలండి. ఈరోజు వచ్చేసి 9వ తారీఖు 1వ నెల 2026. ఈరోజు నేను సువార్తకు తాడిపత్రి నుంచి గుత్తి రోడ్డుకు వచ్చినాను సైకిల్లో, సైకిల్ తొక్కుకుంటూ. అయితే ఇదే గుత్తి రోడ్లోనే నాకు 6 నెలల కిందట ఒక ఇష్యూ జరిగింది. ఈ ప్రాంతం చాలా భయంకరంగా ఉంది. అయితే మళ్ళీ ఈ రోజు కూడా ఇద్దరు వ్యక్తులు వ్యాన్లో వచ్చు నిలబెట్టినారు. నిలబెట్టి అడిగినారు, ఇప్పుడు బోర్డు తీసుకొని పోతున్నావు కదా, దీనికి మీరు అర్థం తెలియపరచాలి కదా అన్నాడు. అయితే వాళ్ళు గొడవ పెట్టుకోవడానికే వచ్చినారు. ఒక వ్యక్తి అయితే సమాధానంగా మాట్లాడినారు. అయితే నేను వాళ్ళు మోసపోకుడి అంటున్నారు కదా, ఎవరు మోసపోతున్నారు? దేవుడు మోసపోతున్నాడా, ప్రజలు మోసపోతున్నారా అని అంటే నేను ఒకటే మాట చెప్పాను, అన్నా దేవుడే లేడని మోసపోతున్నారు కొంతమంది, దేవుడు చూడలేదని మోసపోతున్నారు కొంతమంది. అయితే దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. ఎందుకంటే దొంగతనం చేసినా, అబద్ధాలు మాట్లాడినా, చెడ్డ మాటలు మాట్లాడినా, ఒక మనిషిని చంపినా, కొట్టినా, తిట్టినా, ద్రోహం చేసినా దేవుడు చూస్తున్నాడు అనే భయం కలిగి ఉంటే చాలన్నా, అదే దేవుడు మాట రాపించుకొని తిరుగుతున్నాను అని చెప్పాను. అయితే ఇంకో వ్యక్తి అంటున్నాడు, దేవుడు అన్ని చూస్తున్నాడు అంటే చూస్తుంటున్నాడు అన్నా అని, అందరు చూస్తున్నాడు అన్నా అని, మనం నిన్ను చూస్తున్నాడా అన్నాడు. అంటే ఇంకా గొడవ పెట్టుకోవడానికి దగ్గరగా వస్తున్నారు, ఇంకా సమాధానంగా మాట్లాడుతున్నారు, గొడవ పెట్టుకొని దగ్గరగా వస్తున్నారు. అయితే నేను అన్నాను, అన్న ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేసైనా గొడవలు అవుతాయిలేనా, ఎందుకులేనా అని నేను వచ్చేసి వీడియో తీసుకోవడానికి కానీ సెల్ మాట రికార్డ్ చేసుకోవడానికి కానీ అవకాశం కూడా లేకపోతుంది. మన బలహీనత ఏంటంటే దేవుడు మనల్ని నిన్ను వలె ప్రేమించమన్నాడు, శత్రువుని ప్రేమించమన్నాడు. వాళ్ళ బలం ఏంటంటే వీళ్ళు యేసుక్రీస్తు నమ్మినారు, వీళ్ళని కొట్టినా తిట్టినా ఏమి చేయరు, వీళ్ళకి సపోర్ట్ ఎవరు రారు అనేది వాళ్ళ ధైర్యం. అయితే దేవుడు నాకు ఎంతగానో తోడుగా ఉండి ఈ దినాన్న సువార్త నాకు సహకరించినాడు. ఈరోజు సీటు తీసింటే నాకు గుత్తి రోడ్డే వచ్చింది. అయితే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక వ్యక్తికి జీతము అబ్బబ్బా అంటే 1,00,000, 2 లక్షలు, కోటి, 2 కోట్లు ఉండొచ్చు. అయితే ఒక సువార్తని జీతం ఎంతంటే ఈరోజు నేను సంపాదించుకునేది దాదాపుగా 200 కోట్లు. నేను సంపాదించుకునే రోజుని ఎన్ని కోట్లు? 200 కోట్లు. ఇద్దరు వ్యక్తులు దేవుని వాక్యాన్ని చదివి నన్ను అడుగుతున్నారు, దీనికి అర్థం చెప్పు అని. బహుశా కొంతమంది అనుకుంటున్నారు, నువ్వు వాక్యం రాపించుకొని పోతే ఎవడు చూస్తాడు, ఎవడు చదువుతారని కొంతమంది అనుకుంటున్నారు.
నేను కరపత్రిక ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓ మైక్ పెట్టి గట్టిగా అరవాల్సిన అవసరం లేదు. నా చుట్టూ ఒక 10 మంది 20 మంది పోవాల్సిన అవసరము లేదు. దేవుడి మాట ఏ విధంగా అంటే కొందరు అట్లా చేస్తుంటారు, చేయొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనిషికి మనిషి తోడు ఉండడం చాలా మంచిది. ఎందుకంటే దేవుడు చెప్పినాడు కదా, ఇద్దరిద్దరుగా పంపించినాడు. దేవుని కృప ఏంటంటే నాకు ఇద్దరిద్దరు రావాలని ఆశ ఉంది, కానీ నాకు ఎవరు సహకరించడం లేదు. కానీ దేవుడి కృప ఒక్కనే వాడుకుంటున్నాడు. ఒక్కని పైన కూడా దేవుడు నాకు అన్ని చోట్ల తోడుగా ఉన్నాడు. ఇప్పుడు చూడు, నేను ఇగుడూరు దాటి వచ్చినాను తాడిపత్రి నుంచి సైకిల్ తొక్కుకుంటా. ఇప్పుడు నడి రోడ్లో ఒక అడవి ప్రాంతంలో వీడియో తీసుకుంటాను. ఇప్పుడు ఈడు కూడా నన్ను కొట్టని కానీ తిట్టని రావచ్చు, నాకు ఎవరు దిక్కులేరు. కానీ దేవుడు ఉన్నాడు నాకు తోడు. ఎందుకంటే నేను అదే నమ్మకం, అదే విశ్వాసంతోనే సువార్త తిరుగుతున్నాను ఈ దినాన. అయితే ఇదే గుత్తి రోడ్లోనే నా ఫ్లెక్సీలు కొట్టినారు, నన్ను నోటుకొచ్చి తిట్టినారు, నన్ను అవమానపరిచి కొంతమంది తిట్టినారు. అయితే అవమానపడినాను కదా, తిట్టినారు కదా, కొట్టినారు కదా అని నేను మళ్ళీ ఈ దావుకు రాకుండా ఈరోజు నేను ఇద్దరు వ్యక్తులు మిస్ అయ్యేవారు. అయితే వాళ్ళు ఖచ్చితంగా వాక్యం చదివినారు. ఏదో ఒక రోజు వాళ్ళు అబద్ధం మాట్లాడినా, చెడ్డ మాటలు మాట్లాడినా, దొంగ మాటలు తిట్టినా, కొట్టినా ఖచ్చితంగా అవును ఆ రోజు ఆ పిల్లోడు ఒక బోర్డు వేసుకొని పోతున్నా, దేవుడు చూసిన చేస్తున్నాడు కదా, తప్పు అనిపిస్తుంది. అది ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు వాళ్ళతో ఏదో ఒక రోజు. ఎందుకంటే ఒకప్పుడు నేను పచ్చి దుర్మార్గుని, కొట్టేటోని, తిట్టేటోని, కొట్టించుకునేటోని, తాగేటోని, ఆడంటే పడిపోయేటోని, ఇంత పాపిష్టైన నన్ను, ఇంత దుర్మార్గుని నన్ను మార్చిన దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మార్స్తాడు ఆయన. అందుకే చూడండి, టీ షర్ట్ మీద కూడా యేసు ప్రతి మనుషుని పాపం కొరకు మరణం పొందాను. ఎందుకు మరణం పొందినాడంటే ఇవన్నీ చూడటానికి. మానవునిగా ఉంటే ఒక్కచోటే ఉండగలడు, చనిపోయి తిరిగి లేచినట్టే లోకమంతా చూడగలడు ఆయన. దేవుడి మాట తెలుసుగాక. ఈరోజు 9వ తారీఖు 1వ నెల 2026. దేవుడి మాట ఇప్పుడు సమయం వచ్చేసి 12:25 అయింది. దేవుడి మాట తెలుసు. రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఇది ఈరోజు జరిగినది.